ప్రభుత్వ ఉన్నత పాఠశాల ధన్గర్వాడి కరీంనగర్లో ఫైర్ ఎలా అదుపులో ఉంచుకోవాలి, అదుపు చేయాలి, దాని గురించి ఇక్కడ ఫైర్ శాఖ వాళ్ళు వచ్చి పిల్లలకు వివరించడం జరిగింది.
కోడ్ ఉంటుంది మామూలుగా మేము డిఆర్ఎస్ ఏబిసి అంటే, డి అంటే డేంజర్. ఫస్ట్ డేంజర్, ఒక రోడ్ పైన యాక్సిడెంట్ అయింది, పడిపోయిండు. మనం ఏం చేయాలి? వెంటనే టకటక ఉరికి అతన్ని బయట పక్కకు తీసుకొస్తామా? తీసుకురావద్దు. ఎందుకంటే ఫస్ట్ మనకు సేఫ్ చూసుకోవాలి. అతను ఎలాగ పడిపోయిండు, కానీ మనం కూడా మన జాగ్రత్తలో కూడా ఉండాలి. ఓకేనా? డేంజర్ అంటే ఆర్ అంటే రెస్పాండ్. రెస్పాండ్ అంటే ఇప్పుడు ఇతను కాన్షియస్లో ఉన్నాడా లేడా? హలో హలో, ఏం పేరు, నీ పేరు అంటే ఫర్ ఎగ్జాంపుల్ అట్లా దాని పేరు అడగడం కానీ, అతను మనకు కాన్షియస్లో ఉన్నాడా, మాట్లాడుతుండా, లేదంటే ఎలా అనేది మనము అతన్ని కొంచెం టచ్ చేసుకుంటూ అతన్ని పిలుచుకుంటూ ఓకేనా అని తీసుకురావాలి. ఓకేనా? తర్వాత రెస్పాన్స్ అంటే 108 కాల్ చేయడం కానీ, లేదంటే 104 కానీ ఇలాంటి అంబులెన్స్కు కాల్ చేయాలి. ఓకేనా? అతనికి హెల్ప్ మనము అంబులెన్స్కు కాల్ చేయాలి, అలా అన్నమాట. తర్వాత ఏ అంటే ఎయిర్వే కరెక్ట్ ఉందా లేదా ఫస్ట్ ఇలా వద్దు. అప్పుడే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నాలుక అడ్డుపడుతుంది గొంతుకు. అటు ఇవి ఓపెన్ చేయాలి, షర్ట్ బటన్స్ కానీ కొంచెం టైట్గా ఉంటే అతన్ని ఫ్రీ చేయాలి. ఓకేనా? ఇక్కడ మెడకు టై కానీ ఇంకేమైనా ఉంటే అతన్ని ఇప్పుడు రెండు చెస్ట్ మధ్యలో, రెండింటి మధ్యలో కొంచెం లెఫ్ట్ సైడ్, ఓకేనా? హార్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడ మీకు అందరికీ ఐడియా ఉంటుంది హార్ట్ ఎక్కడ ఉంటుంది అనేది. ఓకేనా? అప్పుడు రెండు చేతులు పెట్టండి, స్ట్రైట్గా ఉండాలి, ఇట్లా బెండ్ కావద్దు. ఓకే, స్ట్రైట్గా ఉండాలి. ఓకే, స్ట్రైట్గా ఉండి కొంచెం లెఫ్ట్కు, హార్ట్కు, ఇటు హార్ట్ లెఫ్ట్ సైడ్ ఉంటుందిగా, కొంచెం మధ్యలో కింది సైడు అక్కడ మనము ఈ చేతి ఇలా పెట్టి స్ట్రైట్గా ఇలా పెట్టి మనం ఇట్లా స్ట్రైట్గా ఉండాలి, ఇట్లా బెండ్ కావద్దు చేతులు. మన వెయిట్ అంతా మొత్తం అతని మీద పడాలి ప్రెస్ చేస్తే. ఓకేనా? మన వెయిట్ పడేలాగా ప్రెస్ చేయాలి. ఓకే, అట్లా ప్రెస్ ఒక 30 టైమ్స్ ప్రెస్ చేయాలి. ఓకే, ఎన్నిసార్లు? 30 టైమ్స్ ప్రెస్ చేసి తర్వాత 2 టైమ్స్ అతనికి బ్రీత్ ఇవ్వాలి. అంటే అతనికి ఒకవేళ మా ఏమైనా వేరే విషవాయువులు ఏమైనా ఉంటాయి కాబట్టి మనము వీలైతే ఏదైనా ఆర్టిఫిషియల్గా అలాంటి ట్యూబ్స్ ఉంటాయి, ప్లస్ లేదంటే వేలు పెట్టుకొని కానీ లేదంటే ఒక పేపర్ బుక్ కానీ ఫోల్డింగ్ చేసి కానీ అతనికి బ్రీత్ ఇవ్వాలి, 2 టైమ్స్ ఇవ్వాలి. అప్పుడు ఏంటంటే నోస్ క్లోజ్ చేయాలి, ముక్కు క్లోజ్ చేయాలి. మనం నోట్ ద్వారా ఇస్తే ముక్కు ద్వారా బయటకు వస్తుంది కాబట్టి ముక్కు క్లోజ్ చేసి ఇవ్వాలి. ఓకే, 30 టైమ్స్ ప్రెస్ చేయాలి, 2 టైమ్స్ బ్రీత్ ఇవ్వాలి. అట్లా మనము అతను కాన్షియస్లోకి వచ్చేదాకా చేస్తూనే ఉండాలి. ఓకే, ఉంటాయి మన ఈ రిబ్స్ ఉంటాయి కదా, బోన్స్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అంటే డాక్టర్స్ అంటే మాకు చెప్పిన కొంతమంది ఏంటంటే బ్రేక్ అయినా పర్లేదు ఏం కాదు, కానీ అతనికి కాన్షియస్లో వచ్చేంత వరకు మనము 30 టైమ్స్ ఇట్లా కంప్రెస్ చేస్తూనే ఉండాలని అన్నారు. ఓకేనా, 30 టైమ్స్ కంప్రెస్ చేస్తూ బ్రీత్ ఇవ్వాలి వచ్చే వరకు. ఓకే, అంబులెన్స్ వచ్చేంత వరకు. ఒకవేళ కాన్షియస్ వచ్చిన తర్వాత అతన్ని నిలబెట్టద్దు. తర్వాత వాటర్ కూడా ఇవ్వద్దు. చిన్న నాలుక పైన కొంచెం తడపాలి, నాలుక పైన. తర్వాత అతన్ని ఎలా అంటే ఒక మనము ఆ పొజిషన్లో కూర్చుండబెట్టాలి అంబులెన్స్కు తీసుకెళ్ళే అంతవరకు, అంబులెన్స్ వచ్చేంత వరకు. ఓకేనా? సిపిఆర్ ఎలా వేయాలో తెలుసుకున్నా? ఎలా వేయాలి? మన వెయిట్ మొత్తము కంప్రెస్ చేయాలి ఇలా. ఎన్నిసార్లు? 30 టైమ్స్. తర్వాత 2 టైమ్స్ బ్రీత్. ఓకేనా? మనం అంటే ఇది ఇంపార్టెంట్, ఈ మధ్య బాగా జరుగుతుంది. మీరు కూడా, మీకు కూడా ఎక్కడన్నా ఇన్సిడెంట్ మీకు నియర్గానే మీకు కావచ్చు ఒకవేళ, అలాంటి టైంలో మీరు చేయకుండా వేరే వాళ్ళకు కూడా చెప్పి చేయాలి, చేయమనాలి. ఓకేనా? మీరు బాగా కామ్గా ఉండి మంచిగా మాకు కోఆపరేట్ చేసి బాగా మంచిగా కోఆపరేట్ చేశారు, సైలెంట్గా ఉన్నారు. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రిన్సిపల్ మేడం గారికి చాలా thank you అండి.
కీర్తన ఇక రెడీగా ఉండే, మా నేమ్స్ చెప్తారు, ఒక్కసారి రాసుకున్నాను. అరే విన్నారు కదా నాన్న, విన్నారా ఇప్పటిదాకా మంచి శ్రద్ధగా? అవసరం రావద్దని అనుకుందాం, కానీ వస్తే మాత్రం చెప్పిన ట్రిక్స్ అన్నీ కూడా ఫాలో కావాలి. మరి పిల్లలు కదా సార్, వీళ్ళు ఎట్లా చేయాలి? చెప్పినవన్నీ వాళ్ళు చేయగలుగుతారా ఫ్యూచర్లో? అంటే మీరు ఎప్పుడెప్పుడు చెప్తుండాలి మరి.